कर जो रमा राजेश जुड़ो मां ये जुड़ो मां इधर जुड़ो राजेश जुड़ो इधर जुड़ना ना सही पूछना जयवंत अशोक अच्छा सही इधर इधर ये बोलू उसे भी मैं पाता सर ओके सर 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 आराम ले लो सर ओके सर फलीमा जी बाबू कर जो मां サロキスサロキスサロキスサロキスサロキスサロキスサロキスサロキスサロキスサロキスサロキスサロキスサロキス सर ओके सर सर आपका सर सर बैक से आकर रिवर्स पटକୁనవు పైకెట్ సర్ వెన న సర్ సైడ్ నా గురు అమంతపురం అర్బన్ యూజ్ కార్యక్రమలో సిఎంఆర్ఎఫ్ చెక్కులు పంచడం జరిగింది ఈరోజు దాదాపు ముప్పై మూడు మంది లబ్ధిదారులకు నలభై ఐదు లక్షల యాభై వేల రూపాయలు సిఎంఆర్ఎఫ్ రావడం జరిగింది ఇప్పటి వరకు మా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో నూట ముప్పై మంది లబ్ధిదారులకు గాను దాదాపు కోటి డెబ్బై లక్షల రూపాయలు రావడం జరిగింది మీరు చూశారు గత ఐదేళ్లలో ఏం జరిగింది అనేది కనీసం ఒక సీఎంఆర్ఎఫ్ నుంచి కానీ కనీసం మా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలోనే కాదు స్టేట్ లో కనీసం ఎక్కడే కానీ ఒక యాభై లక్షల రూపాయలు ఇచ్చినా దాఖలాలు లేవు కానీ ఈ రోజు మా నాయకుడు ముఖ్యమంత్రి వేరే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేవలం సంవత్సరం కాలంలోనే దాదాపు కోటి డెబ్బై లక్షల రూపాయలు ఒక అనంతపురం నియోజకవర్గానికే ఇచ్చారు అంటే దాదాపు గతంలో ఎప్పుడే కానీ లేనటువంటి సిఎంఆర్ఎఫ్లు ఈ సంవత్సరం కాలంలోనే తీసుకుని రావడం జరిగింది తల్లికి వందనం ప్రోగ్రాంతో ఈరోజు ఇంటింటికి ఎంతమంది పిల్లలుంటే ప్రతి ఒక్కరికి ఈరోజు తల్లికి తల్లికి వందనం పడింది ప్రతి ఒక్కరికి ఇంత ఇంట్లో ఎంతమంది ఉంటే పిల్లలు ఎంతమందికి పదహైదు వేలు రూపాయలు ఇవ్వడం జరిగింది గతంలో అమ్మఒడి అని చెప్పేసి వేసేవాళ్ళు కేవలం బటన్ నొక్కి ఇంట్లో ఒక పిల్లడు ఉంటే ఇంట్లో ఎంతమంది ఉన్నా కానీ ఇంటికి ఒక్కటి మాత్రమే ఇచ్చేవాళ్ళు అది కానీ అందరి లబ్ధిదారులకు కానీ ఇచ్చేవాళ్ళు కాదు వాళ్ళకు అనుకూలంగా వాళ్ళ పార్టీలకు అనుకూలంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం చేసేవారు కానీ ఈరోజు మా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ప్రతి ఇంటింటికి ఇంతమంది పిల్లలు ఉంటే అందరూ అంతమందికి తల్లికి వందడం కింద పదహైదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది ముఖ్యంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో వర్గంలో చాలా మంది ఈరోజు బయటకు వచ్చి ఆశ్చర్యపడుతున్నారు అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు తల్లికి వందడం ఇంత డబ్బులు పడతాయని మా ఇంట్లో ఎంతమంది పిల్లలుంటా ఎంతమందికి పడుతున్నాయని చెప్పేసి ప్రతి ఒక్కరు గర్వంగా చెప్పుకుంటున్నారు ఇంట్లోకి వెళ్తే సార్ మా ఇంట్లో ఇంత నలుగురు పిల్లలు ఉన్నారు లక్ష రూపాయలు పడింది అని చెప్పేసి ప్రతి ఒక్క తల్లిదండ్రులు గర్వంగా చెప్పుకొని నారా లోకేష్ గారికి వీళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయమని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బీఐసి దాదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు తొలి ఐదు సంతకాలు ఇవ్వడం జరిగింది పెన్షన్స్ కానీ మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు వికలాంగులకి ఆరు వేల రూపాయలు పూర్తి బెడ్డలకి పదివేల రూపాయలు పదహైదు వేల రూపాయలు పెంచడం జరిగింది గతంలో ఎక్కడే కానీ రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు పెంచడానికి దాదాపు ఐదు ఏళ్ళు తీసుకున్నారు గత ముఖ్యమంత్రి కానీ ఈరోజు మన ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేలు పెంచడానికి ఒక చిన్న సంతకంతో చేసేసి గా శాంక్షన్ చేశారు అలాగే అన్న క్యాంటీన్లు గతంలో మూసేస్తే మళ్ళా ఈరోజు రెండు వందల అన్న క్యాంటీన్లు తెరిపిచ్చేసి పేదోడికి మధ్యాహ్నం పొద్దున కేవలం ఐదు రూపాయలతోనే భోజనం పెట్టడం జరుగుతుంది అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ మొత్తం రైతులు అయితే ఏమి భూములు ఎవరైతే ఉన్నారో అంతా భయపడ్డారు ల్యాండ్ టైటిల్ యాక్ట్ వచ్చి జగన్మోహన్ రెడ్డి మా భూములన్నీ బీకేసుకుంటారని చెప్పేసి భయపడి భయపడుతుంటే మా ముఖ్యమంత్రి గారి తొలి ఐదు సంతకాల్లో ల్యాండ్ యాక్టు యాక్ట్ రద్దు చేసి రైతులకు భరోసా కల్పించారని చెప్పేసి తెలియజేయడం జరుగుతోంది అలాగే ఇవే కాకుండా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ముఖ్యంగా గత ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ నుంచి అండర్ డ్రైనేజ్ ఒకటి అలాగే డంపింగ్ యార్డ్ సమస్య ఉంటుంది అలాగే నడిమొక వాల్ సమస్య ఉంటుంది ముఖ్యంగా డంపింగ్ యార్డ్ అక్టోబర్ సెకండ్ కల్లా మొత్తం క్లీన్ చేస్తామని చెప్పేసి మా ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది దానికి సంబంధించి పదహారు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది వచ్చే నెల కల్లా వర్కులు గానీ ప్రారంభించి సెప్టెంబర్ ఎండింగ్ కల్లా డంపింగ్ యార్డ్ కానీ క్లీన్ చేస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది అలాగే ఎనభై కోట్ల రూపాయలతో సైడ్ మరువు వంక నడు వంక సైడ్ వాల్స్ కానీ నిర్మించడం జరుగుతుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది ఇదే కాకోకుండా ఇంటింటికి ఒక ఎంటర్ప్రైన్ తయారు చేయమని చెప్పేసి టూ థౌజండ్ ఫోర్టీ సెవెన్ మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది ఖచ్చితంగా రెండు వేల నలభై ఏడు విజన్ ప్రకారం ఇంటింటికి ఒక ఎంటర్ప్రైన్ గాని తయారు చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది అలాగే ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటు చేస్తున్నారు అది త్వరలోనే మా అనంతపురం నియోజకవర్గానికి ఒక ఎంఎస్ఎంఈ పార్కు శాంక్షన్ చేయడం జరుగుతుంది అక్కడ ఉద్యోగాల రూపకల్పన జరుగుతుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది అలాగే మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ప్రతి కా ఒక మెగా జాబ్ వేళ నిర్మించడం నిర్వహించడం చెప్పమని చెప్పడం జరిగింది మొన్న లాస్ట్ వారంలోనే దాదాపు ఐదు వేల మందితో మెగా జాబ్ వేల నిర్వహించి దాదాపు పదహారు వందల మందికి ఉద్యోగాలు కల్పించడం జరుగు జరిగిందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను ఇలా చెప్పుకుంటూ పోతే కేవలం సంవత్సరం కాలంలో ఇంత అభివృద్ధి చేశాం ఇంకా మాకి ఈ ఈ టర్మ్ లోనే